Dear friends, welcome to my channel Vynavi Kitchen Stories. నేను చేసిన వంటలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you. ఈరోజు నేను మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. నేను ఈ పచ్చడి కోసం 2 మామిడికాయలు తీసుకున్నాను. ఈ పచ్చడి మనకి అన్నం, వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామనుకోండి, చాలా చాలా బాగుంటుంది. మనకి మామూలుగా మామిడికాయలు చూడంగానే ఏమనిపిస్తుంది, పచ్చడి పెట్టుకోవాలి, పచ్చడితో తినాలి అని అనిపిస్తుంది. అట్లా వెంటనే అనుకున్న వెంటనే చేసుకొని పచ్చడి పెట్టుకోలేం కదా. అలాంటప్పుడు ఒకటో రెండో మామిడికాయలు తీసుకొని ఇలా తురుముకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అట్లాగే మనం పచ్చడి కోసం పుల్లటి మామిడికాయలు తీసుకోవాలి. ఏ పచ్చడి అయినా సరే, సంవత్సర కాలం నిల్వ ఉండే పచ్చడి అయినా సరే, ఈ తురుముకున్న పచ్చడి అయినా సరే పుల్లటివి తీసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం మామిడికాయ తురుము పచ్చడి చేయడం మొదలు పెడదామా? ఈ మామిడికాయలని నేను ముందుగానే కడిగి పొడిగుడ్డతోటి శుభ్రంగా తడి లేకుండా తుడిచి పెట్టుకున్నాను. వీటిని ఫస్ట్ నైఫ్ తోటి తొడిమని తీసేసుకోవాలి. తర్వాత ఈ పీలింగ్ నైఫ్ తోటి మనం చెక్కు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ గ్రేడర్ తోటి మ్యాంగోని తురుముకుందాము. ఇలా పెద్ద పండ్లతోటి తురుముకుంటే ఇట్లా పెద్ద ముక్కల కింద వస్తుంది. ఇది మనం అన్నంలోకి కలుపుకొని తినేటప్పుడు పంటి కింద పడి కొంచెం మనకి రుచి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ మామిడి తురుముని నేను ఈ కప్పులోకి కొలుసుకుంటున్నాను. ఎందుకంటే కొలుసుకుంటే మనకి మెజర్మెంట్ ఉప్పు కారాలు ఎట్లా వేసుకోవాలనేది తెలుస్తుంది. కాబట్టి నేను కొలుసుకుంటున్నా. కొలుసుకున్న దాని తర్వాత నేను ఉప్పు కారం ఎంత పడుతుందో చెప్తాను. అదిమి పట్టకుండా మామూలుగా వేసుకోవాలి, ఒత్తి పెట్టద్దు. ఇది ఒక కప్పు. మనకి ఇప్పుడు ఇది 2 కప్పులు వచ్చింది కదా ఈ తురుము. ఈ తురుముకి తగ్గట్టుగా మనం మసాలా దినుసుల్ని వేయించుకుందాం. పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు. వీటిని దూరగా వేయించుకోవాలి.
స్టవ్ బంద్ చేస్తున్నా. వీటిని ఒక గిన్నెలోకి మార్చుకొని వీటిని చల్లారనివ్వాలి. నేను 2 ఎల్లిగడ్డల్ని తీసుకొని పొట్టు ఒలిచి పెట్టుకున్నాను. ఇలా ఇవి దాదాపు ఒక 20 రెబ్బలు ఉంటాయి. వీటిని మనం కచ్చపక్కగా దంచుకుందాం. ఈ విధంగా కచ్చపిక్క దంచుకోవాలి. ఈ నూరుకున్న మిశ్రమాన్ని ఒక కప్పులోకి తీసుకుందాం. ఇప్పుడు పచ్చడి కోసం పోపు పెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి వేడెక్కాక 4 స్పూన్ల ఆయిల్ పోసుకుంటున్నాను నేను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేడెక్కింది. దీంట్లోకి నేను పావు స్పూను మెంతులు వేసుకుంటున్నాను, హాఫ్ స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, ఇలాగ నూరుకున్న వెల్లుల్లి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇంగువ పావు స్పూను, పావు స్పూను పసుపు. ఇప్పుడు ఈ వేడికి వెల్లుల్లి మొత్తం వేగిపోతుంది. వెల్లుల్లి వేయగానే స్టవ్ ఆపేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. అందుకనేసి నేను తొందరగా ఆపేసేసాను. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ వేడి ఉండగానే దించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న ఆవాలు మెంతులు మనం రోట్లో వేసుకొని మెత్తగా నూరుకుందాం. ఇంత మెత్తగా నూరుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఈ గిన్నెలోకి మార్చుకుందాం. ఇప్పుడు ఈ మ్యాంగో తురుముకి మనం పోపు కలుపుకోవాలి. అట్లాగే ఉప్పు కారాలు కూడా కలుపుకోవాలి. 2 కప్పుల మ్యాంగో తురుముకి పావు కప్పు కారం తీసుకుంటున్నాను నేను. అట్లాగే పావు కప్పు ఉప్పు. ఇందాక నూరుకున్న మసాలా పౌడర్ ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని ఇందులోకి కలుపుకుందాం. ఇప్పుడు నోరూరించే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిందండి. దీనిని ఒక గాజు సీసాలోకి కానీ చిన్న జాడీలోకి కానీ మార్చుకోవచ్చు. ఇది దాదాపు 2 నెలల పైన నిల్వ ఉంటుంది. మా పిల్లలైతే ఇప్పుడు దీన్ని వేసుకొని తింటారు. వారం రోజులు కూడా ఉండదు. మా ఇంట్లో అందరికీ ఇష్టం ఈ పచ్చడి అంటే. చాలా అంటే చాలా బాగుంది. అన్నీ మంచిగా సరిపోయినాయి. మీరు కూడా మామిడికాయ తురుము పచ్చడి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.